ప్రస్తుతం మనతో శివశక్తులు ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని బోనం సమర్పించి రావడం అయితే జరుగుతుంది. అమ్మ, ఇంతసేపు మేము బోనం ఎత్తుకున్న వాళ్ళతోనే మాట్లాడడం, అమ్మవారికి సమర్పించారు, మీరు ఎత్తుకొని బయటకు వస్తున్నారు. అంటే అసలు బోనం ఎత్తుకున్నంతసేపు నొప్పులు కానీ ఏమీ తెలియదు అంటారు, చాలాసేపు ఓపికతో నిలబడతారు, అది ఎలా సాధ్యం అవుతుంది?
అంతా అమ్మవారి కురుపన ఉన్నది కాబట్టి అమ్మవారి నీడలు మా పైనుండి అమ్మవారు మా వేదికి రావడం జరుగుతుంది. బోనం ఎప్పుడైతే తలపైన పెడతామో అప్పటి నుంచి అమ్మవారు మా పైనే ఉంటుంది. ఎప్పుడైతే బోనం దించేస్తామో అప్పుడు అమ్మవారు వెళ్ళిపోతుంది, గుళ్ళకి వెళ్ళిపోతుంది అమ్మవారు.
సాయి ఇటు జరుగు, సాయి పక్కకు రా.
అమ్మవారి నైవేద్యం అంత పవిత్రమైంది కాబట్టి అమ్మవారి నైవేద్యంకి అంత నిక్షంగా తీసుకొని వస్తామన్నమాట మేము. ఈ ఏటా ప్రతి ఏటా నేను రాబట్టి 25 సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. వచ్చేసి అమ్మవారికి ఆషాఢ మాసం అమావాస్య స్టార్ట్ అయిందంటే అమ్మవారి బోనాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం మేము ప్రతిరోజు. సండే వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి బోనం చేయాల్సిందే, అమ్మవారికి బోనం సమర్పించాల్సిందే మేము. చాలా
అంటే ఎట్లమ్మా, అంటే అసలు ఈ శివశక్తులు అంటే చాలా మందికి తెలియదు. అంటే శివశక్తులు వేరు బోనాలు వేరు అనుకునే వాళ్ళకి శివశక్తుల గురించి మీరు ఏం చెప్తారు?
శివశక్తులు అంటే వచ్చేసి మేము బోనాలు, దేవుడి లగ్గాలు, అమ్మవారి కళ్యాణం, అమ్మవారికి అంకితంగా ఉంటాం మేము. ఎప్పటికీ అమ్మవారికి అంకితం, అమ్మవారి పూజల సేవలతోనే కొనసాగుతూనే ఉంటుంది మా జీవితం మొత్తం అమ్మవారికి అంకితం మాది. అలా జరుగుతుంది.
అంటే ఎట్లుంటారమ్మా ఈ బోనాలు చేసే సమయంలో మీరు ఎలాంటి దీక్షలో ఉంటారు? అంటే ఉపవాసం కానివ్వండి,
మేము ఒక పొద్దుతోనే అమ్మవారికి బోనం తీసుకొస్తాం. పచ్చి మంచి నీళ్ళు గిట్ట తాగము, తాగకుండా అమ్మవారికి బోనము ఒక పొద్దు ఉండి అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత మేము అప్పుడు కానీ నీళ్ళు తాగడం కానీ నైవేద్యం తినడం కానీ అమ్మవారి బోనంలో పరమాన్నం తిన్న తర్వాతనే ఒక పొద్దు వదులుతాము.
అంటే ఏమన్నా తప్పు జరిగితే ఖచ్చితంగా అమ్మవారి కోపం చూపిస్తుంది అంటారా?
చూపిస్తుంది, కానీ అన్నీ చూపించిన కోపం 5 నిమిషాల పాటు చూపిస్తుంది, మళ్ళీ తన పిల్లలమే కదా అని చెప్పేసి సర్దిద్దుకుంటుంది అమ్మవారు.
అంటే ఎట్లా అనిపించినాయి అమ్మా ఏర్పాట్లు కానివ్వండి, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, లోపల దర్శనం కానివ్వండి అమ్మవారి ఎలా ఉంది?
ఈ ఏట మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ ఏట మాత్రం చాలా సంతోషంగా, ఎలాంటి క్రౌడ్ లేకుండా గవర్నమెంట్ ఇచ్చిన మాట పైన ప్రకారంగా చాలా హ్యాపీగా తీసుకొచ్చింది బోనం మాత్రము. ఎలాంటి క్రౌడ్, ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసు వాళ్ళు చాలా సహకరించేందుకు చాలా ధన్యవాదాలు అందరికీ, గవర్నమెంట్కి ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మంచి దర్శనం అయింది.
Thank you,
ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టేది, మాకు ఈరోజు మాత్రం 10 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. బోనం సమర్పించడం జరిగింది, అలానే బయటికి రావడం జరిగింది. Thank you.
thank you అండి.